Hello friends, welcome to my channel house wife home world. బంతిపూలు గుచ్చుతున్నారేంటా అని ఆలోచిస్తున్నారా? మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అదే బంతిపూలు గుచ్చి అక్కలు నేను అందరం తోరణాలు కట్టేసి బంతిపూలు కూడా కట్టేసుకున్నాం. ఇది సత్యనారాయణ స్వామి వారి పీట. తుడుచుకుని మంచిగా పసుపు నూనె రెండు కలిపి మంచిగా పీటకు మొత్తం పెట్టుకున్న తర్వాత గంధం కుంకుమతో అయితే పీటని అలంకరించేసాము. మా వదిన నేను. ఇక్కడ మా వదిన బొట్లు పెడుతుంది, తనే మా వదిన. స్వామివారి పీటకి ఇక్కడ తోరణాలు అయితే కుచ్చేసాము. తర్వాత అరటాకులు కూడా కట్టేసుకున్నాం. ఎవ్వరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న అరటాకులు అయితే కన్ఫామ్గా కడతారండి పీటకి. ఇంకా మీరు ఎక్కడైనా చూడండి, మేము కూడా అరటాకులు అయితే కట్టుకున్న తర్వాత బంతిపూలు కూడా చక్కగా కట్టేసుకున్న తర్వాత ఆ పీట ఆ అలంకరణనే అందంగా చాలా కళగా కనిపిస్తుంది. ఇక్కడ ఆవు పేడతో అలుకుతారు. మనం పీట పెట్టుకునే ప్లేస్లో ఆవు పేడతో మంచిగా అలికి ముగ్గులు అయితే వేస్తారు. ఇంకా ఆ దేవుడికి దొడ్డు రవ్వతో చేసిన సిర పాయసం అంటే చాలా చాలా ఇష్టం. నేను అదే చేస్తున్నా ఇక్కడ. మంచిగా దొడ్డు రవ్వనైతే నేతిలో వేపుకొని కొద్దిగా కాజు ఇంకా పిస్తా అవన్నీ కూడా వేసాను ఈ సిరలో. కొన్ని ఉన్నాయండి ఆ దేవుడికి చాలా ఇష్టం. ఇదే అరటాకులు ఇంకా ఈ గోధుమ రవ్వ పిండితో, మన గోధుమ పిండితో అయితే ఇంకొక పొడిలాగా చేస్తారు మనకి ఆ ప్రసాదం చాలా బాగుంటుంది. మన ఆ పొడిని నేతిలో వేపుకున్న తర్వాత మనకి దేవుడి దగ్గర కొడతారు కదా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా ఆపిల్స్, గ్రేప్స్ అవన్నీ కట్ చేసుకొని ఈ పొడిలో వేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ప్రసాదం దేవుడిది. నేను ఇక్కడ పీటను తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేసిన. పంతులు వచ్చిండు, ఇక తను చదిరేసిండు ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి ఐటమ్స్ అనేవి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ మంచిగా పీటలో చాలా చక్కగా అలంకరించారు. ఇంకా మా పిల్లలైతే చాలా చక్కగా కూర్చున్నారు. అదే హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు పిల్లలందరూ. ఈ వీడియోలో ఇంకా మొత్తం గ్యాంగ్ అయితే కనిపించలేదు, కొందరు పిల్లలు పాడుకున్నారు, వీళ్ళైతే ముగ్గురు కూర్చుర్రు. ఇక్కడ పంతులు అయితే ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అని చెప్పి దేవుణ్ణి అయితే పెట్టేసిండు. మాకు లక్ష్మీదేవి, గణపతి, ఇంకా సత్యనారాయణ స్వామి, గౌరీమాతనైతే ఈ పీటలో అయితే పెడతారు. ఇంకా పోక, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు, వస్త్రాలు ఈ పీటలో అయితే పెడతారు. ఇవన్నీ పూజకి కావాల్సిన ఐటమ్స్, ఇంకా తమలపాకులు ఇవన్నీ అందులో అయితే పెడతారు. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎప్పుడైనా మీరు వ్రతానికి వెళ్తే కన్ఫామ్గా కథలన్నీ వినేసి రండి, మీకు మంచి జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీదేవి, సత్యనారాయణ స్వామి కలశం పెట్టుకోవడానికి ఒక చెంబు, ఇంకా పండ్లు ఇవన్నీ మన సత్యనారాయణ స్వామికి కావాల్సినవి. ఆ స్వామివారికి మనం ఎంతైతే సత్యం కొద్ది దండం అయితే పెట్టుకొని మొక్కుకుంటామో ఆ దేవుడు కూడా మనకు కోరిన కోరికలు అయితే అన్ని తీర్చుతాడు. మీకు కూడా తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సత్యనారాయణ స్వామి ఫోటో మల్లెపూలతో మంచిగా అలంకరించి లోపలైతే పెట్టేసిండు పంతులు.
ఇంకా కొందరు కొందరు పంతులు కూడా ఉంటారండి, చాలా చక్కగా చెప్తారు కథలు. అందరూ కాదు, కొందరు మాత్రమే మంచిగా చెప్తారు. కొందరు చెప్తారు బట్ కాకపోతే కొంచెం అర్థం కాదు. కొందరు కొందరు క్లారిటీగా చెప్తారు. మాకు ఈ పంతులు అయితే చాలా మంచిగా చెప్పిండు. ఇక్కడ తనకి నెయ్యి నేతితో ఇంకా పెరుగు, పాలు, పంచామృతం అని అంటారు కదా, అవన్నిటితో కలిపి అభిషేకం అయితే చేస్తారు కదా. నేను దానికి అన్నీ ప్రిపేర్ చేస్తున్నా. పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఆవు పాలు ఇవన్నీ వేసి అయితే కలిపాను. ఈ పంచామృతంతో అయితే దేవుడికి అభిషేకం చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనం ఆ తీర్థం అయితే తీసుకుంటాం కదా, తీర్థప్రసాదాలు చాలా బాగుంటాయండి. మీకు ఇష్టమా? మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఎవరికి తోచినట్టు వారైతే మొత్తానికి దేవుడి పూజ అయితే చేసేసుకుంటారు. మా మేము మా ఇంట్లో ఇట్లనే చేసుకుంటాం. ఇక్కడ పంతులు అయితే ఓం శ్రీ శుభమస్తు అని అయితే రాస్తున్నాడు. మీ ఇంట్లో కూడా ఇట్లా రాస్తారా, ఇట్లనే చేసుకుంటారా, ఎట్లా చేసుకుంటారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి.
సమర్పయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖేన శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆకుతోటి లేదా పువ్వుతోటి నీళ్లు జల్లుతూ ఉండండి. సమయోపవస్థాన ఊర్జే దదాతన మహీరణాయ చక్షసే యోవ శివతమోరసస్తస్య భాజయతీయనః విశతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనియథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయ. వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తద్విపదే శంచతుష్పదే కుడివరకు పిలవండి. శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రవా చక్షుషే యో వశివతమోరసస్తస్య భాజయతీయనः విశతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనీయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలు. స్నానానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ మూడిట్లలో పసుపు, కుంకుమ, గంధం వేయండి. గంధం ఎప్పుడు వేసినా ఒక పువ్వు ముంచి అక్కడ పెట్టేసాను. ఓం హరిద్రా
అమ్మ తమలపాకులో గౌరీమాత అంటారు కదా, పసుపుతో చేస్తారు. ఆ దేవుని అయితే ప్రిపేర్ చేస్తుంది. చేసి కుంకుమ పెట్టేసుకొని మనకి సత్యనారాయణ స్వామి పీటలో కుడుకలో అయితే పెడతారు ఆ మాతని. కన్ఫామ్గా గణపతి, ఇంకా ఈ సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి ఈ పీట పైన అయితే కన్ఫామ్గా ఈ దేవుళ్ళు అయితే ఉంటారు. మేమైతే పెడతాం కన్ఫామ్గా. ఇక ఇక్కడ మా అన్న, వదిన, తమ్ముడు, మరదలు పీట అంటే పూజ పైన అయితే కూర్చున్నారు. సరే అమ్మ నాన్న అయితే కూర్చోలేదు. ఇంకా మొత్తానికి మా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి.
ఉత్తరప్రదేశే కృష్ణాగోదావరి దేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధో స్వగృహే అనుకోండి.
చూడండి లాస్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూసి అయితే లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి.
స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధో అద్భుతమాన వ్యవహారిక చాంద్రమానేన Swasti శ్రీ.
Thank you for watching. Bye bye అండి.